హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో beautiful and latest all jewellery items ఉన్నాయండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఈ రోజే రీస్టాక్ అయ్యాయండి. అన్ని ఐటమ్స్ చూడండి, అన్ని G J polish, diamond neck sets చాలా బాగున్నాయండి. టోటల్ బ్రైడల్ వేర్ కలెక్షన్స్ మీకు చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవి మోస్ట్ ఫ్లేవర్ ఏంటంటే డిమాండింగ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఇవన్నీ చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. బ్యాంగిల్స్ చూడండి, మంచి లోటస్ షేప్లో చాలా బాగున్నాయి కదా. అన్నీ కొత్త కొత్త స్టాక్ వచ్చిందండి, కొత్త కొత్త మోడల్స్లో ఉన్నాయి ఐటమ్స్ అన్నీ కూడా. మీరు చూస్తూ ఉంటే మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ ఉంటాయి. అందుకే మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది కోరల్తో ఎంత బాగున్నాయో చూడండి. ఓన్లీ చైన్స్, నెక్ పీసెస్ కాకుండా బ్యాంగిల్స్ కూడా పేరప్ చేశారండి. అన్నీ లేటెస్ట్ మోడల్సే, చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ మన వీడియోస్ని స్కిప్ చేయకుండా అన్నిటినీ చూడండి. ఎందుకంటే మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో నడుస్తుంది, ఏవి బాగుంటున్నాయి, ఏవి ఏ శారీస్కి వేస్తున్నారు అని కూడా మీకు తెలుస్తుందండి. ప్లీజ్ కంపల్సరీ చూడండి. కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి నాకు పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి ప్లీజ్, ఎందుకంటే చాలామంది పర్సనల్గా ఎలాగో మెసేజ్లు పెడుతున్నారు కదా, అందుకే నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలే. మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చినట్లయితే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ కంపల్సరీ మెన్షన్ చేస్తామండి. హిప్ బెల్ట్స్ చాలా బాగున్నాయండి మన కలెక్షన్స్లో. ఎవరైనా రీసేలింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఉంటే కంపల్సరీ రీసేలింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలెక్షన్స్ని మీరు పర్చేజ్ చేయొచ్చు, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అండి. చాలా వరకు ఇప్పుడు చాలామంది అలా కూడా నా చేస్తున్నారు ఐటమ్స్ని రీసేలింగ్. చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నామండి, హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. మీరు బల్క్గా తీసుకుంటే కూడా మీకు పర్సంటేజ్ని బట్టి తగ్గిస్తూ ఉంటామండి కాస్ట్. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. బ్యూటిఫుల్ లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. మన వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి కదా. ఇవి పాపడి బిళ్ళలండి, కోరల్స్ తోటి ఇప్పుడు కోరల్ బీడ్స్తో వస్తున్నాయి. ఈ చాలా వరకు కోరల్ బీడ్స్ ఎంత ట్రెండ్ అవుతున్నాయి తెలుసా, చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయండి. అన్నిట్లలో యూజ్ చేస్తున్నారు, నెక్ పీస్లో అన్నిట్లలో. మంచి బీడ్స్ కలెక్షన్స్లో చాలా ట్రెండీ కలెక్షన్స్ అంటే మో కోరల్ బీడ్స్, పంకిన్ బీడ్స్తో చాలా బాగుంటున్నాయండి జ్యూ జ్యువెలరీ ఐటమ్స్. ఇప్పుడు సిల్వర్ రిప్లికా బ్రైడల్ కలెక్షన్స్ వస్తున్నాయండి. అన్ని లేటెస్ట్ మోడల్ కలెక్షన్సే.
చూస్తూ ఉంటే చూడాలనిపించే మంచి బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కూడా మన వీడియోలో ఉన్నాయి. ఇవి total mehndi finishing locket and nakshi డిజైనింగ్లో మంచి బీడ్స్ కలెక్షన్స్ అండి. లాకెట్ చూడండి ఎంత సింపుల్గా చాలా బాగుంది కదా. అన్ని ట్రెండీ కలెక్షన్స్ అండి. మన వీడియోస్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మంచి మంచి కలర్స్ తోటి చాలా నెక్ పీసెస్ చాలా మంచి బంపర్ ఆఫర్లో కూడా ఉన్నాయండి. ఈ కలెక్షన్స్ని బట్టి మీకు కాస్ట్ కూడా తగ్గిస్తాము. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అన్నీ మోస్ట్ డిమాండింగ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఇది చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇది జాదూ కుందన్తో చాలా బాగుంది కదా. ఇది బుట్ట, ఇది నెక్ పీస్ అండి. ఎంత బాగుందో జాదూ కుందన్తో లోటస్ ఫ్లవర్స్ లాగా బాగా కలెక్షన్ బాగా కలెక్షన్స్ ఉన్నాయండి. మన వీడియోస్ని చూడండి. ఇది నెక్ పీస్ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పార్టీ వేర్ కలెక్షన్స్లో చాలా లేటెస్ట్ కలెక్షన్ ఇదే అండి. సిల్వర్ రిప్లికా బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుందో. అన్ని లేటెస్ట్ మోడలే. అక్కడక్కడ జాదూ కుందన్ని ఈ కస్టమైజ్ చేశారు. విత్ బుట్టాస్ వచ్చాయి, పాపిడి బిళ్ళ వచ్చిందండి. దీనికి ఇప్పు బెల్ట్ కూడా ఉంది. మీకు కావాలంటే కంపల్సరీ ప్రొవైడ్ చేస్తాము. దానికి దగ్గర ప్రైస్ కూడా చెప్తాము. చాలా ఇప్పు బెల్ట్స్ చూడండి ఎంత బాగున్నాయో నక్షీలో. అన్నీ లేటెస్ట్ మోడలే అండి. అన్ని ట్రెండీ కలెక్షన్సే. మీకు ఎక్కడ చూడని జ్యువెలరీ ఐటమ్స్ ఈ వీడియోలో అన్నీ ఉన్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. అన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ ఐటమ్సే అండి. అన్ని నెక్ పీసెస్ అయితే సీజర్ స్టోన్స్ తోటి మోస్ట్ డిమాండింగ్ జ్యువెలరీ ఐటమ్స్ అంటే ఇవే అండి. చాలా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ ఉన్నాయి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత బాగుందో ఈ నెక్ పీస్ అయితే. ఏదైనా పార్టీ వేర్ కలెక్షన్స్కి అయితే అలా సెట్ అవుతుందండి ఈ నెక్ పీస్. అన్నీ ట్రెండీ కలెక్షన్స్, అన్నీ లేటెస్ట్ మోడల్ కలెక్షన్స్ అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది నక్షి టైప్లో డిజైనింగ్ అండి నెక్ పీస్. ఇందులో లాంగ్ షార్ట్ అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే ఇంకా ట్రెండీ కలెక్షన్స్ అండి. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఇది ఆనిక్స్ బీడ్స్ తోటి మంచి లాకెట్ వచ్చిందండి. ఈ అన్ని ట్రెండీ కలెక్షన్సే కాబట్టి కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి అండి. Thank you.